ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్, జై హింద్. నేను లంచ్ పోతున్నా అని చెప్పి లంచ్ పోదామని చెప్పి లేచిన. లేచి ఇట్లా యూట్యూబ్ ఆన్ చేసి వీడియో చూస్తూ ఉంటా, స్క్రోల్ చేస్తున్నా, ఇట్లా యూట్యూబ్ చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే నాకు ఒక వీడియో స్క్రోల్ అయింది, అది the show అయింది. అది ఏంటంటే ఒక పక్కన ఎస్ఐ ఫోటో పెట్టుంది, 1 మంత్ క్రితం జరిగిన, అంటే 1 మంత్ ఎగో అని ఉంది ఆ వీడియో అప్లోడ్ టైం ఏంటంటే 1 మంత్ ఎగో అని ఉన్నది. మన ఆంధ్ర తెలుగు అతనే ఎస్ఐ సూసైడ్ కేసు అన్నమాట. ఈ సూసైడ్ కేసు గురించి నేను ఎందుకు మాట్లాడతానంటే, ఈ మధ్య కాలంలో చాలా సూసైడ్ కేసెస్ ఉన్నాయి. దేంట్లో? ఓన్లీ ఫోర్సెస్లోనే. ఫోర్స్ గురించి మాట్లాడు, ఫోర్స్ కావచ్చు, యూనిఫామ్ ఫోర్సెస్ ఏదైనా బెల్ట్ పెట్టుకునే ప్రతి ఒక్కరు ఎవరైనా యూనిఫామ్ ఫోర్సెస్ వాళ్ళు ఈ మధ్యలో ఏంటంటే ఒక ట్రెండ్ అయిపోయింది, ఒక ప్యాషన్ అయిపోయింది వాళ్ళకి. ఏంటంటే ఏమన్నా అయిందా చిన్న ప్రాబ్లం, ఇంట్లో గొడవ అయిందా పుట్టుకు, ఆ బయట గొడవ అయిందా పుట్టుకు, పైనోడు ఏమన్నాడా పుట్టుకు, ఇగో ఇదే. అంటే పైనోడు ఏమన్నా ఇంట్లో గొడవ అయినా ఇది సొల్యూషన్ ఇదేనా, సొల్యూషన్ ఇదేనా? నేను ఎందుకు మాట్లాడతాను అనుకుంటే నా చుట్టుపక్కల కూడా చాలా జరిగినాయి ఇట్లాంటివి. అరే ఎందుకు చిన్న చిన్న ప్రాబ్లం అది, ఇంట్లో గొడవ అయితే పిల్లలతోటి వాడు ఏం చేస్తాడు, సర్వీస్ గన్ సర్వీస్ రైఫిల్ పెట్టుకుంటాడు, తుడుకు అనిపిస్తాడు. అంటే మిమ్మల్ని దేశం కోసం తయారు చేసి గన్ను మీ చేతుల్లో పెట్టి శత్రువుల గుండెల్లో బుల్లెట్లు దింపమంటే మీరేం చేస్తున్నారంటే మీ మెదళ్ళలో మీరే బుల్లెట్ దింపుకుంటున్నారు. అంత మేధావులు అయిపోయారు అన్నమాట. ఎందుకు అంత సున్నితమైన మనస్తత్వం గల వాళ్ళని యూనిఫామ్ ఫోర్సెస్కి సెలెక్ట్ చేయవద్దు. వాళ్ళని ఫస్ట్ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ పెట్టాలి, వాళ్ళు వీడు ఎంత స్ట్రాంగ్ ఉన్నాడు అని చెప్పి. అట్లా అవుతుంది. ఈ మధ్యకాలంలో సివిల్లో కూడా చూస్తే పెద్ద పెద్ద ర్యాంకులే, మంచి ఎస్ఐ పైన ర్యాంకులే పెట్టుకుంటాడు, కానీ వానికి పర్సనాలిటీ లేదు. ఓ జీప్ పట్టుకుంటాడు, వెనుకో గన్మెన్ పెట్టుకుంటాడు, వీడే పెద్ద పాల పాకెట్ గాడే. అసలు 10 మందిలోకి పోతే 10 మందిలోకి వాళ్ళని ఎట్లా హ్యాండిల్ చేయాలన్న తరీకా తెలియని కూడా మనం సెలెక్ట్ చేసి స్టార్లేసి పంపిస్తే ఇటనే ఉంటుంది కథ. నేను ఆ వీడియోలో ఏం చూసినా అంటే అతని ఫ్రెండ్ చాలా మంచిగా, మరి ఆయనకి ఇంకేదైనా ఇంటర్నల్ ప్రాబ్లం ఉందా నాకు తెలియదు, కానీ అదైతే కరెక్ట్ కాదని మాట్లాడుతున్నాను నేను. ఎందుకు చావడం పరిష్కారం కాదు కదా. అతను ట్రాన్స్ఫర్ గురించే మాట్లాడుతుండే, ఇక్కడ కృష్ణా జిల్లాకి వెళ్ళాలి, అయిపోయిందిరా ఇది రాదురా అంటే వాళ్ళ ఫ్రెండ్ బాగా అర్థమయ్యేటట్టు చెప్తారు, అట్లా కాదురా పిల్లలున్నారు ఇది అది అని చెప్తుండ ఆయన. కానీ మనోడు వినట్లేదు. ఇగో ఇట్లనే ఫోర్స్లో కూడా కొన్ని కేసెస్లో ఏమైందనంటే ఫోన్, మళ్ళీ ఈ స్మార్ట్ ఫోన్ ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. వెనకట ఎట్లా ఉండాలంటే, వెనకట ఎట్లా ఉండే అంటే అప్డేట్ అనేది కొంచెం లేట్ అయ్యేది. మేము సెలెక్ట్ అయినప్పుడు బార్డర్కి వెళ్తే 3 నెలల దాకా కూడా, బార్డర్కి వెళ్తే 3 నెలల దాకా కూడా ఫోన్ చేసేది కాదు. నెలకు ఒక్కసారి 5 మినిట్స్ అంటే ఎవ్రీ మంత్ 5 మినిట్స్ పరేడ్ అన్నమాట. ప్రతి ఒక్కడికి 5 నిమిషాలు ఫ్రీ శాటిలైట్ ఫోన్ వచ్చేది. అది మాట్లాడిన తర్వాత వీడికి మళ్ళీ ఏమైనా ఎమర్జెన్సీ ఫోన్ చేయాలనుకుంటే అంటే ఫోన్ అక్కడ ఉంటే అంటే వాడు పోస్టులు అన్నీ తిరిగేదన్నమాట. అతను ఈ నెల ఇక్కడ ఉండేది, ఇంకో నెల అక్కడికి, అట్లా ఒక 4-5 రోజులు ఒక పోస్ట్లో ఉండి ఫోన్లు చేయించి అందరికీ వెళ్ళేవాడు అన్నమాట. మా అప్పుడు అంతకుముందు వాళ్ళైతే ఇక లెటర్ రాసుకునేది. ఇంక ఎమర్జెన్సీ ఏమైనా ఉందంటే ఒక 20 కిలోమీటర్లు పోయి 6 రూపాయలకు మినిట్, అంటే 6 రూపీస్ పర్ మినిట్ అనేది ఒక ఫోన్ ఉండే, అది కూడా శాటిలైట్ ఫోనే. దాని ద్వారా ఫోన్లు చేసి వచ్చేవాళ్ళు, అంటే నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవాళ్ళు, వీక్లీ కానీ 10 డేస్ కానీ అట్లా అది ఉండే. అప్పుడు ఎట్లా ఉందంటే అప్డేట్ లేటుగా ఉండే, చాలా రోజులకు ఒకసారి ఫోన్ చేయడం వల్ల పనికొచ్చే విషయాలు మాత్రమే మాట్లాడుకునేది. ఇప్పుడు ఊ అంటే ఫోను, ఆ అంటే ఫోను, అప్డేటు ఇది అది, దీని వల్లనే ఇదంతా జరుగుతుంది. అంటే దీంట్లో ఏదైనా గొడవ అయితే ఫోన్లలో పరిష్కారం కాదు, అది ఫిజికల్గా మనం పోయిన తర్వాతనే దానికి ఏదైనా సొల్యూషన్ దొరుకుద్ది. కానీ ఈ ఫోన్లలోనే కావాలి అనుకునే ఒక అతి ఆవేశం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే తనకు తాను అది చేసుకుంటాడు, బలి చేసుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు కదా. బలి చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? నువ్వే నష్టపోతావు, నువ్వు కానీ ఫ్యామిలీ నష్టపోతుంది, బయటోనికి ఏం కాదు కదా. ఎవడో ప్రెషర్ చేస్తుండని చెప్పి నువ్వు ఇక్కడ నీ లైఫ్ని ఎందుకు వాడికిచ్చేయాలి అర్థం కాదు. అవసరం లేకపోతే, నీకు నచ్చకపోతే జాబ్ మానేయి, ఏ జాబ్ అయినా కావచ్చు, వేరే చూసుకో, వేరే జాబ్ చేసుకో. జాబ్ చేసేంత లేకపోతే బిజినెస్ చేసుకో, బిజినెస్ చేసేంత లేకపోతే ఏదైనా నీకు తోచినటువంటి పని చేసుకో, వ్యవసాయం చేసుకో. అంతేగాని ఇట్లాంటి పిచ్చి నిర్ణయాలు అంటే మంచి మంచి ఎడ్యుకేటెడ్ పీపులే బలి అవుతున్నారు దీంట్లో. ఇంకొకటి గవర్నమెంట్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఓన్లీ మెరిట్ వచ్చిందని చెప్పి డైరెక్ట్ దొబ్బేస్తే అయిపోయింది. ఇక మనం 5KM కొట్టిరు, మెరిట్ వచ్చింది, పోరా బై యూనిఫామ్ వేసుకుని అంటే కుదరదు. యూనిఫామ్ వేసుకుంటే వెనకాల ఒక నిర్ధారిత శారీర దారుఢ్యాన్ని ఎందుకు సెట్ చేసిందంటే, ఈ దారుఢ్యం ఉన్నోడు పోతే యూనిఫామ్ వేసుకొని ఎదుటోనికి కనబడితే ఆ వావ్ అని చెప్పి కొంచెం ఆ ఇమేజ్ అనేది ఉంటుందని చెప్పి. మరి ఇప్పుడు అంతే హైటు అంతే పర్సనాలిటీ తోటి పెట్టిండు కానీ ఎదుటోనికి ట్యూన్లో దమ్ము లేకపోతే కూడా కష్టమే. నువ్వు పెద్ద హైట్ ఉండి పర్సనాలిటీ పెట్టుకొని పోయి అక్కడ చిన్న ట్యూన్ తోటి మాట్లాడితే స్మూత్ హ్యాండిల్ చేస్తే నడవదు. అందుకే బెల్ట్ డ్యూటీ ఎవరైతే belt duty belt selected belt డ్యూటీస్కి select అయినారో వాళ్ళు మెంటల్లీ స్ట్రాంగ్ ఉండాలి, మెంటల్ స్ట్రాంగ్ ఉండాలి, ఎదుటోళ్ళని హ్యాండిల్ చేసే తత్వం ఉండాలి, అది ఒక రకంగా ఉండాలన్నమాట. అట్లా అయితేనే నెగ్గగలుగుతాం. కానీ లేకపోతే చిన్న చితకదానికి కూడా డిసప్పాయింట్ అయ్యి ఇది అది అని చెప్తే కుదరదు అది. అట్లా అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏం తెలుస్తుంది, ఈ యూనిఫామ్ మీద మక్కువ పెట్టుకున్న వాళ్ళు చాలామంది లక్షల కోట్ల మంది ఉన్నారు. హైట్, పర్సనాలిటీ, మెరిట్ కొట్టేంత అంటే రిటర్న్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ కూడా చాలామంది అటెంప్ట్ చేసి ఏదో ఒక చిన్న తప్పిదం వల్ల వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ యూనిఫామ్ ఫోర్స్ అంటే బెల్ట్ పెట్టుకునే అదృష్టం ప్రతి ఒక్కడికి ఉండదు. కిస్మత్లో ఎవరికైతే పోలీస్ ఫోర్సెస్లో పనిచేసే అది రాసి పెట్టుందో వాళ్ళు మాత్రమే పనిచేస్తారు. అందరూ కూడా కాలేదు. నీ వెనకాల లక్షల మంది వెళ్ళిపోయారు, వాళ్ళని కాదని నీకు ఇచ్చినట్టు ఎంతో కొంత ఉంది, దాన్ని కాపాడుకొని దాన్ని చేయాలి. అంతే, నువ్వు దాంట్లో నీకు నువ్వు సెట్ చేసుకోవాలి. కానీ ఈ రకంగా ఆఫీసర్స్ ఎవరో అన్నారు, లేకపోతే ఇంక ఇది అది అనే చిన్న చిన్న వాటికి ఇట్లాంటి మీరు మిమ్మల్ని మీరు పనిష్ చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్తున్నాను నేను. అంటే చెప్పాలనిపించింది ఈ విధంగా. ఓకే, జై హింద్.